హాయ్, హలో, నమస్తే, good evening, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్, కలెక్టరేట్ ఆనుకొని ఉన్నటువంటి మందాడి వెంచర్ అండి. మందాడి వెంచర్లో DTCP లేఔట్. ఇది కలెక్టరేట్ అండి. కలెక్టరేట్ ఆనుకొనే ఉంటుంది డిటీసీపీ వెంచర్. దీంట్లో నలభై ఫీట్ల రోడ్డుకి తూర్పు ఫేసింగ్ ఒక ఫ్లాట్ వచ్చింది. నూట నాలుగు గజాలు, నూట నాలుగు గజాల ఓపెన్ ప్లాట్. ఇది లాస్ట్కి డెడ్ ఎండ్ ప్లాట్ అండి. ఓపెన్ ప్లాట్ వచ్చింది. ఇది స్క్వేర్ చేస్తే తొంభై ఐదు గజాలు వస్తుంది. ఇరవై ఒకటి పాయింట్ మూడు ఇరవై ఒకటి పాయింట్ మూడు వెడల్పు, నలభై లోతుతో స్క్వేర్కి వస్తుందండి. ఇంకా కొంచెం ఈ గోడ అనుకొని కొంచెం క్రాస్ బిట్ ఉంటుంది. నూట నాలుగు గజాలు, తొంభై ఐదు గజాలకు మాత్రమే పేమెంట్ చేయాలండి. తొంభై ఐదు గజాలకు పేమెంట్ చేస్తే నూట నాలుగు గజాలు వస్తుంది. స్క్వేర్గా ఉన్నదానికి మాత్రమే పేమెంటు. ఇరవై ఒకటి పాయింట్ మూడు వెడల్పు, నలభై లోతుతో తొంభై ఐదు గజాలు వస్తుంది. తొంభై ఐదు గజాలకి పేమెంటు. ఇంకా ఇది స్క్వేర్ కొంచెం క్రాస్లో వస్తుంది. అది మిగిలినది తొమ్మిది గజాలు, తొమ్మిది నుంచి పది గజాలకి ఫ్రీగా వస్తుందండి ల్యాండ్. తొంభై ఐదు గజాలకి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు గజం చెప్తున్నారు. ఇక్కడే పక్కన ఒక ఫ్లాట్లో బోరు కూడా వేసారు కట్టడానికి పక్క ఫ్లాట్ వాళ్ళు. ఇవన్నీ కడుతున్నారండి. ఆల్రెడీ ఒక పది ఫ్యామిలీస్ లివింగ్ ఉంటున్నారు. ఒక ఆరు డూప్లెక్స్ హౌసెస్ కూడా కడుతున్నారు ఈ వెంచర్లో. ఇది వచ్చేసి తొంభై ఐదు గజాలు, మొత్తం నూట నాలుగు గజాలు. నూట నాలుగు గజాల్లో తొంభై ఐదు గజాలకి మనం పేమెంట్ చేయాలి. తూర్పు ఫేసింగ్, నలభై ఫీట్ల road, D T C P, current connection, drainage connection, road connection అన్నీ ఉందండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు గజం చెప్తున్నారు. పక్క ఫ్లాట్లు కూడా బోర్ వేశారు కట్టడానికి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.